ఓం యస్యాః ప్రభావమతులం భగవాననంతో బ్రహ్మాహరశ్చ నహి వక్తుమలం బలం చ సా చండికాఖిల జగత్పరిపాలనాయ నాశాయ చాశుభభయస్య మతిం కరోతు. నాశాయ చాశుభభయస్య మతిం కరోతు. ఈ మంత్రము యొక్క భావము: సాటిలేని ఎవరి ప్రభావమును బలమును వివరించి చెప్పుటకు ఆదిశేషునకు కాని, బ్రహ్మదేవునకు కాని, శివునకు కాని సాధ్యము కాదో అట్టి జగదంబయగు చండికాదేవి సర్వ జగత్తును పోషించుటకును, అలాగే అమంగళ భయమును పరిహసించుట కొరకును పరిహరించుట కొరకును తన బుద్ధిని సిద్ధము చేయుగాక, తన బుద్ధిని సంకల్పించునుగాక.